ప్రేమ అయితే నర్మ మీద నర్మదా మీద కోపంతో అలా బయటనైతే వర్షంలో తడుస్తూ ఉంటుంది. అలా కోపంగా వర్షం బయటనొచ్చి కూర్చునేసరికి, ఏంటి ప్రేమ ఏం చేస్తున్నావు, ఎక్కడొచ్చి కూర్చున్నావు ఏంటి, వర్షం పడుతుంది పద లోపలికి అని నర్మదా అయితే లోపలికి తీసుకెళ్లేసరికి నువ్వు వద్దక్క అని చెప్పేసి చెయ్యి ఎదిలించుకుని బయట ఎదిలించుకొని బయటకు వస్తూ ఉంటుంది. అలా బయటకు వచ్చిన ప్రేమతో అయితే ఏంటి నర్మద ప్రేమ ఎలా ఉంది అని చెప్పేసి, ఏమైంది ప్రేమ, ఎందుకు నువ్వు ఇంత ఎంత అప్సెట్ అవుతున్నావు అని అనేసరికి, ఏంటక్క నువ్వు అప్పుడే మర్చిపోయావా, వల్లి మనల్ని ఎంత టార్చర్ పెట్టింది, ఎంత ఇబ్బంది పెట్టింది, అప్పుడే మర్చిపోయావా, నేను ట్యూషన్కి వెళ్ళానని చెప్పేసి నాకు నరకం చూపించింది, అలాంటి వల్లిని నువ్వు ఇప్పుడు క్షమిస్తావా, తనకి సపోర్ట్ చేసి మాట్లాడతావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనేసరికి నర్మదా అయితే అలా చూస్తూ ఉంటుంది. నువ్వు ఇంత దినిగా మారిపోవడం నాకు అస్సలు నచ్చలేదక్క అని చెప్పేసి అనేసరికి ప్రేమ నర్మద అయితే అలా చూస్తూ ఉంటుంది. అయినా నువ్వు బల్లి విషయంలో ఎంత తినిగా ఎంత సాఫ్ట్గా మాట్లాడడం నాకు అస్సలు ఏం నచ్చలేదు. అది మనల్ని పెట్టిన టార్చర్ ఎంత ఎంత కాదు, వాళ్ళు ఎన్ని మోసాలు చేశారు, ఎన్ని ఘోరాలు చేశారు, అవన్నీ తెలుసు కూడా నువ్వు తనతో తన గురించి అలా మాట్లాడడం నాకు అస్సలు నచ్చలేదు అని అనేసరికి మరి ఏం చేయమంటావు ప్రేమ అని చెప్పేసి నర్మదా అంటూ ఉంటుంది. ఏం చేయమంటావు కాదక్క, నువ్వు నాతో అసలు మాట్లాడుకో, నువ్వు చేసిందేం నాకు నచ్చలేదు అని ప్రేమ చాలా సీరియస్గా అంటూ ఉంటుంది. అలా ప్రేమ చాలా సీరియస్గా నర్మదా నర్మదాని అనేసరికి నర్మద అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి నువ్వేనా, ఏంటి నేను నీతో మాట్లాడొద్దా, ఏమంటున్నావు ప్రేమ, నిజమేనా, నేను మారిపోయానా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవునా నువ్వు మారిపోయావు, నువ్వు నాతో మాట్లాడొద్దు అని చెప్పేసి నా ప్రేమ అయితే చాలా సీరియస్గా అంటూ ఉంటుంది. ఇక నర్మద అయితే ప్రేమ అన్న మాటలకి చాలా బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతూ అలా చూస్తూ ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఏంటి ప్రేమ నన్ను నువ్వు అర్థం చేసుకునేది ఇంతేనా అని చెప్పేసి నర్మద అయితే అనేసరికి, ఏమో అక్క నువ్వైతే నాతో మాట్లాడుకు, నాకు దూరంగా ఉండు అని చెప్పేసి నర్మదతో అయితే ప్రేమ చాలా సీరియస్గా అంటూ ఉంటుంది. ఫీల్ అవుతూ ఉంటుంది నర్మద ప్రేమ మాటలకి.